సైజ్ తక్కువైనా రెండు కలర్ ఉందండి, బెస్ట్. 19,000 రాశారు. ఆరుదల ఉంది. సైజ్ తక్కువ బెస్ట్. సైజ్ తక్కువ ఉన్నాయి కానీ బెస్టే. 19,000, 19,500 కూడా పోతుంది. ఈ రకాలు 19,500కు పోతున్నాయి. 20,000 రాశారు. డీలక్స్ తేజ క్వాలిటీ డీలక్స్ అండి, 20,000 రాశారు. డీలక్స్ 20,000 తేజ. ఈ మరీ చల్లదనం తేజ లావు టైప్ వచ్చింది, మీడియంలో మీడియమే, నిండు రంగు ఉంది మళ్ళీ మీడియం 17,000 వేశారు. సైజ్ తక్కువ అండి, పిక్కలను పండు కూడా తగులుతుంది. రాసులో వాళ్ళు వేసుకున్నారు 17,000లో. ఇదేమో 18,000, 18,500 వేశారు. ఇందులో కూడా పండు తగులుతుంది. ఇవన్నీ రాసులు కొంటున్నారండి. 17,000 నుంచి 18,000, 18,500, 19,000 దాకా బెస్ట్లు కొంటున్నారు రాసులకి, ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులకి. 355 బ్యాడిగిలు, మీడియం బెస్ట్, బెస్ట్ రకాలు. రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి, డార్క్ కలర్ చూడండి. ఇవి కూడా బెస్ట్లు, ఏం లేదండి. 13,000 నుంచి 15,000 రాశాడు ఇవన్నీ. కొద్ది బెస్ట్ ఉంటేనేమో 15,000 అండి. ఇలా సైజ్ తక్కువ ఉంటే 13,000 రాశారు. అది ఆరుదలు ఉంటాయి. 13,000 నుంచి మీడియం బెస్ట్లు. ఇదిగోండి మీడియం బెస్ట్, బెస్ట్లు 15,000 రాశారు. 16,000 దాకా పోతాయండి ఈ రకాలైతే.
తెలియజేయనది మన తమ యొక్క కార్లను.
డీలక్సే కానీ సలదనం ఆరుమూరు 13,500 ఒకళ్ళు వేస్తే 14,000 ఒకళ్ళు రాశారు. కానీ డీలక్స్ అండి క్వాలిటీ మాత్రం. డీలక్స్లో చల్లదనం. ఇగో ఇది తగులుతుంది ఎక్కడన్నా కాయ. క్వాలిటీ మాత్రం డీలక్స్ చల్లదనం తెచ్చారు. మీడియం అయినా భలే ఉందండి క్వాలిటీ. మీడియం బెస్ట్ కింద వచ్చింది, మీడియం బెస్ట్ కింద వచ్చింది. 341 రంగు హైలైట్, 16,000 వేసారు. 341 సైజ్ తక్కువ రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. మీడియం సైజులు ఉన్నాయి, కొద్దిగా కొద్దిగా ఈ తగులుతున్నాయి, సైజ్ తక్కువ తగులుతున్నాయి, కానీ కలర్ హైలైట్. 531 సింజెంటా బ్యాడిగిలు అండి. మీడియాలైనా కలర్లు బ్రహ్మాండంగా ఉన్నాయి.
13,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 13,000, 13,500. ఇదేమో మీడియం బెస్ట్. ఇందాక చూసింది మీడియాలు, ఇది మీడియం బెస్ట్. ఇవన్నీ బాగానే ఉన్నాయండి రంగులు. చేతాలు ఆరుదాలు ఉన్నాయి. 11,500 వేశారు. బాగానే ఉన్నాయి క్వాలిటీలు. బాగుంటే 11,500. చూసారా, బాగున్నాయి క్వాలిటీ. నేను చూసినవన్నీ తేతాలు బాగున్నాయి. 11,500. ఇత్తాలు 355 బ్యాడ్ ఇత్తాలండి. 8,500 వేశారు డీలక్స్. ఇవేమో 8,000 పడ్డాయి. ఈ 355 బ్యాడ్గే. ఈ 355 బ్యాడ్ కానీ సైజ్ తక్కువ ఉంది. 7,500 వేశారు. 7,500 నుంచి 8,500 355 బ్యాడ్ చేశారు. రంగులు ఉంటాయి, మళ్ళీ రంగులు ఉన్నాయి.
మరీ వైట్ వస్తే కనుక అటు 6,000 కానీ
అదేలే. అవును.
70 దాకా.
ఇవన్నీ మీడియం బెస్ట్ 3-4 అంతాలు, సీడ్ రకాల తాలు. ఈ రకాలు మీడియం బెస్ట్ రకాలు 7,000, 7,500. ఇవి రంగులు పెద్దగా లేవులే. మరి ఇదైతే ఈ వైట్ పేపర్ లాంటివి ఏమైనా ఉంటే 6,500 అంట. సీడ్ తాలు 6,500 నుంచి 7,500. Medium best, medium medium best రకాల తాలు. సీడ్ తాలు చూడండి, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది 9,000 రాశారు సీడ్ తాలు. ఇవి 3-4 అంతాలు, ఇవి కూడా 9,000 రాశారు. బాగున్నాయి రంగులు. ఈ క్లాసిక్ తాలు ఇవి వచ్చేసి 8,000 రాశారు. 8,000 నుంచి 9,000 రంగులు బాగున్నాయండి. డీలక్స్ తాలు ఇవి కూడా అంతే, 9,000. 3-4 అంతా. ఇది వచ్చేసి ఆరుమూరు తాలండి. 9,500 రాశారు. మంచి బెస్ట్లు ఆరుమూరు తాలు 9,500 మించి వద్దన్నారు ఇలా పార్టీలు. బాగున్నాయి చూసారు రంగులు. 9,000, 9,500 అడుగుతున్నారు ఆరుమూరు తాలు. అది రంగులు బాగుంటాయి. 34 తాలు 7,500 నుంచి 8,000 వేశారండి. 7,500 నుంచి 8,000. 334 తాలు, 334 తాలు మీరు చూసేయి ఎన్ఐఏ 334 తాలు. ఇవి కూడా బెస్ట్లు కూడా ఉన్నాయి. బెస్ట్లు కూడా ఉన్నాయి. 7,500 నుంచి 8,000 అండి. ఇవి అయితే 8,000 అండి. మీరు చూస్తే 8,000.
ఏమో వైట్ పేపర్ లాగా తగులుతున్నాయి. 7,500. ఆరుదల మళ్ళీ ఆరుదల. అదేలే అటు ఇటు కర్ణాటక ఏరియా. నెంబర్ 5 అండి. మీడియాలు 14,500 వేశారంట. తలపర లేదు ఏం లేదు కానండి, ముడత ముడత కాయ. నెంబర్ 5 అండి. మరి కర్ణాటక ఏరియా అయితేనే ఇట్టు వస్తాయి మీడియాలు. రంగు మాత్రం హైలైట్. మీడియం బెస్ట్లు అండి. 14,500, 14,000 మీడియాలు. మీడియాలు మీడియం బెస్ట్లు అనుకోండి. ఆరుదలు ఉన్నాయి. 334లు రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలు 14,000, 14,500. ఆరుదలు ఉన్నాయి కాబట్టి ఆ రేటు, ఆరుదలు లేకపోతే ఆ రేటు లేదు. ఇది కూడా మీ బెస్ట్. ఇది ఉన్న దాంట్లో బెస్ట్, మరీ బెస్ట్ కాదు, బెస్ట్ ప్రైస్ కాదు, బెస్ట్ ఉన్న దాంట్లో బెస్ట్. సైజు ఉంది, ఆరుదలు ఉంది. 15,000 ఇది. 15,000. రంగు బ్రహ్మాండంగా ఉంది, ఆరుదలు బాగుంది.
ఆనందం చేయలేదంట 45 రూపాయలు. మీరేం వాట్సాప్లో పెట్టండి రేట్లు, ఇంకేం అది అర్థం కాదు. ఇప్పుడు 210 పెట్టాడు నిన్న ఎవడో తేజ 7 వేసింది లేదు, చచ్చింది లేదు.
మీడియాలు క్లాసిక్ క్లాసిక్ మీడియాలు 13,000 అడుగుతున్నారండి.
దాంట్లో పెడితే వీళ్ళేం గోల.
మీడియం బెస్ట్లు అనుకోండి. రంగులు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి కానీ తలపర కూడా తగులుతున్నాయి. 13,000 అడిగారు. క్లాసిక్ 12,000 రాశారు. ఈ సీడ్ రకాలు
అరే వాళ్ళు
ఏవో ఇవన్నీ సీడ్ రకాలు 12,000 పడ్డాయి. చల్లదనాలు మళ్ళీ పండు కూడా తగులుతున్నాయి. సైజు ఉన్న పండు తగులుతున్నాయి. ఇదిగోండి. సీడ్ రకాలు 12,000 రాశారు. ఈ బ్యాడిగిలు తలపర తిరిగిపోయింది. 12,000 అడుగుతున్నారు, 12,000 అడుగుతున్నారు. బ్యాడికి కూడా ఉంది. 355 బ్యాడి అంత తేలిపోయింది. క్వాలిటీ లేసుకాయ వచ్చింది. ఇదిగో తలపర బెస్ట్ 16,000 రాశారు. 26 క్రోమీ 26 అండి. కలర్ కూడా బాగుంది. లావు టైప్ ఉంది కొద్దిగా, కానీ 26 లైట్ కలర్. బెస్ట్ 16,000 పడ్డాయి. 26 డీలక్స్ 341 19,000 రాశారు. అని బాగుందండి, సైజు కానీ కలర్ కానీ బాగుంది. 19,000 రాశారు. బా సైజు కానీ బాగుంది. డీలక్స్ 19,000 రాశారు. సైజు కలర్ బ్రహ్మాండంగా ఉందండి. బెస్ట్ 14,000 రాశారు. 5531 బెస్ట్ కలర్ బ్రహ్మాండంగా ఉంది, సైజు కూడా బ్రహ్మాండంగా ఉంది, ఆరుదల ఉంది. బెస్ట్ సైజు కూడా బాగుందండి. 5531 బెస్ట్ 14,000. ప్యూర్ ఎల్లో గోల్డ్ 18,000 పడ్డాయి. Pure yellow gold మరి ప్యూర్ రాలేదులేండి, ఎల్లో గోల్డ్ 18,000 వేశారు. వాళ్ళు కొన్నారండి. లైట్ కలర్ వచ్చింది. సూరజ్ 19 అంట, సూరజ్ 19 అంటే 14,000 రాశారంట. సౌత్ వాళ్ళు కొన్నారు కౌంటర్ సేల్కి. లైట్ కలర్ సూరజ్ 19 బాగానే ఉందిలేండి. లైట్ కలర్గా వాళ్ళకి లైట్ కలర్ పోతాయి సౌత్ వాళ్ళకి. సూపర్ 10 అండి, బెస్ట్లు 16,500 పడ్డాయి. చూడండి, బెస్ట్లు సూపర్ 10 16,500 వేసారు. ఇంకా 34 అయినా సూపర్ 10 అయినా కానీ ఇవి అంతేనండి. ఇంకా క్వాలిటీ మాత్రం భలే ఉందండి. ఇది సైజు బ్రహ్మాండంగా ఉంది, డీలక్స్ కింద వచ్చింది 16,500. దానికి ఏమో రంగులు భలే ఉంటాయండి. సింజెంటా బ్యాడీలు పళ్ళు వేసుకొస్తారు. నేను గట్టి పళ్ళు చూసారా, సైజులు ఏమో బ్రహ్మాండంగా ఉంటాయి, మెతకలు పళ్ళు వేసుకొస్తారు. 5531 సింజెంటా బ్యాడీ చల్లదనాలు 12,500. తొడేలు తీసేవాళ్ళు రాస్తున్నారండి. రంగులు బ్రహ్మాండంగా ఉంటాయి, కాకపోతే తొడేళ్ళకి ఈ రంగు కావాలి, నిండు రంగు. పళ్ళు ఉంటాయి, చల్లదనాలు. చలపర 3-4 అమ్మ మీడియా. చూడడానికి ఏమో రంగులు బ్రహ్మాండంగా ఉంటాయి, మీడియాలండి. 14,000 వేశారు. 3-4 అమ్మ. ఇది కొద్దిగా బాగుందని 15,000 రాశారు. మీడియాలు 13, 14,000 నుంచి 15,000 అండి. 3-4 అని మీడియం. 17,000 డీలక్స్ షార్క్ 1. నిండు రంగు బ్రహ్మాండంగా ఉంది, సైజు ఉంది, కలర్ బ్రహ్మాండం, ఆరుదలు కూడా ఉంది. షార్క్ 1 డీలక్స్లు 355 బ్యాడ్ సూపర్గా ఉంది. సైజు కానీ కలర్లు కానీ, సైజు ఉంది, కలర్ ఉంది. డీలక్స్ 18,000 వేశారు. 355 బ్యాడ్. కలర్లు కానీ ముడత కానీ భలే ఉన్నాయండి. 355 డీలక్స్లు. లాలి అంట, లాలి 14,000 వేశారంట లాలి.
ఇదేందండి?
మరి ఏం చూస్తే రుద్రాక్ష కలర్ లాగా ఉంటాయి, భలే ఉంటాయి కలర్లు. కారం ఉండదు, లాలి రంగు మాత్రం రుద్రాక్ష కలరు, థమ్స్అప్ కలర్ అండి. బెస్ట్ 14,000 అంట. ఏ బెస్ట్ ఏ డీలక్స్ 15,000 వేసారు. ఫుల్ ఆడదాలు ఉండాలండి. రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. బుల్లెట్లు బెస్ట్ డీలక్స్ కిందే వస్తాయి. 15,000 వేసారు. సైజు అమ్మా సైజులు ఉన్నాయి చూడండి, సైజులు బాగున్నాయి. కలర్ కూడా భలే ఉన్నాయి. చూస్తే బెస్ట్ లాగా ఉంది కర్ణాటక, కాకపోతే కలర్ డార్క్ వచ్చేసిందండి. కర్ణాటక నెంబర్ 5 బెస్ట్లు 16,500 అడిగారంట. 16,500 అంటున్నా. నంబర్ 5 కర్ణాటక. కలరు డార్క్ వచ్చేసింది. సంగం 414 డీలక్స్ అండి, 14,000 వేసారు. సంగం 414 డీలక్స్ 14,000 వేసారు. బాగుంది క్వాలిటీ. కలరు చూడండి ఎట్లా బాగుంది.